చారిత్రక నేపథ్యమున్న నది, ఆంధ్రుల మొదటి రాజధాని కర్నూలు నడిబొడ్డున ప్రవహించే జలధార. అయితేనేం కబ్జాకోర్లు ఆ నది గర్భాన్ని వదలట్లేదు. భూములకు విలువ పెరగడంతో యథేచ్ఛగా నది ఎఫ్టీఎల్లోనే అక్రమ నిర్మాణాలు చేస్తున్నారు కొందరు రియల్టర్లు. చర్యలు తీసుకోవాల్సిన అధికారులు మామూళ్లకు ఆశపడి కళ్ళు మూసుకున్నారు. దీంతో 2009 నాటి భయానక వరద ముంపు కర్నూలు వెంటాడుతోంది.
వాగులను ఆక్రమించుకుంటున్నారు, వంకలను మాయం చేస్తున్నారు, చెరువులను మింగేస్తున్నారు. చివరకు నదీ పరివాహక ప్రాంతాలను కూడా వదలటం లేదు కబ్జారాయిళ్లు. నదీ పరివాహక ప్రాంతంలో రోజురోజుకు ఆక్రమణలు పెరిగిపోతున్నా అధికారులకు పట్టట్లేదు. ముప్పు ముంచుకు వస్తే తప్ప కళ్లు తెరవని పరిస్థితి వారిది. ఇది కర్నూలు జిల్లాలోని తుంగభద్రా నదికి ఉపనది అయిన హంద్రీవా వద్ద దురాక్రమణల తంతు. వాగులు, చెరువులు, నదీ పరివాహక ప్రాంతాలను ఆక్రమించుకుంటే వచ్చే సంకట పరిస్థితి ఇటీవల విజయవాడ వరదలు కళ్లకు కట్టినట్లు చూపించినా కర్నూలులో అధికారులు నిద్రావస్థను వీడటం లేదు. ఇదే ఆక్రమణదారులకు వరంగా మారింది. తుంగభద్రకి ఉపనది అయిన హంద్రీ వద్ద అక్రమ నిర్మాణాలు జోరుగా సాగిపోతూనే ఉన్నాయి. విజయవాడ వరద బీభత్సం కంటే ముందు వరదల విలయతాండవం ఎలా ఉంటుందో 2009లోనే కర్నూలు నగరం చవిచూసింది. తుంగభద్ర జలాలకు కర్నూలు నగర నడిబొడ్డున ప్రవహించే హంద్రీ నది వరద ఉధృతి తోడవడంతో కందనవోలు నగరం నీట మునిగింది. రోజుల తరబడి ప్రజావ్యవస్థ అస్తవ్యస్తంగా మారింది. ఆ కాలరాత్రులను ఇప్పటికీ కర్నూలు ప్రజలు నెమరవేసుకుంటూనే ఉంటారు. భవిష్యత్తులో ఇటువంటి అనర్థాలు జరగకుండా, నదుల ప్రవాహానికి ప్రజలు బలికాకుండా చర్యలు తీసుకుంటామని ప్రభుత్వాలు ప్రత్యేకంగా హామీలు సైతం ఇచ్చాయి. అయితే ప్రస్తుత అధికారులు, రియల్ మాఫియా ఆ విపత్తును మర్చిపోయినట్టున్నారు. నదీ పరివాహక ప్రాంతం కబ్జాలతో అటువంటి సంఘటనలు మళ్లీ పునరావృతమయ్యే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. అందుకు కారణం కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారుల ధనదాహమే.
ఈ హంద్రీ నదిని ఇట్లా కబ్జా చేసుకుంటూ పోతే వీళ్ళని చూసి ఇంకొకరు, వీళ్ళని చూసి ఇంకొకరు, ఇప్పటికే సగం ఆక్రమణ అయిపోయింది. ఈరోజు మనం హైదరాబాద్లో చూసాం, హైడ్రా అని చెప్పి తీసుకున్న చేసి ఎట్టయితే అక్రమాలన్నీ నిరంతరంగా తొలగిస్తున్నారో, కర్నూలులో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అట్లాంటిది ఒకటి ఏర్పాటు చేసి ఇట్లాంటి అక్రమాలు చేస్తున్నటువంటి కబ్జాదారులను అనేది అందరినీ ఐడెంటిఫై చేసి ఈ అక్రమ కట్టడాలను ఎంపటే కూల్చివేయాలని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అలాగే ఇక్కడ కొంటున్న వాళ్ళు కూడా ఆలోచించాలి, ఎందుకంటే వాళ్ళు కోట్లు డబ్బులు లక్షలు లక్షలు పెట్టి కొంటున్నారు. ఆ కొనేదేందో మంచి సురక్షిత ప్రాంతాలలో కొంటే మీకు మీ వారసులకి మీరు ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఈ బఫర్ జోన్లో అందరిలో ఇట్లాంటి ప్లాట్లలో మనం ప్లాట్లు కొంటే మనము అర్ధరాత్రి పూట గేట్లు ఓపెన్ కాక అర్ధరాత్రి పూట వరద వస్తే ఆ ప్రాణ నష్టం జరిగితే, ఆస్తి నష్టం జరిగితే ఎవరు కాపాడతారు? కాబట్టి ఇప్పటికైనా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతున్నాం, ఇలాంటి అక్రమాలకి గురి చేస్తున్నటువంటి అక్రమదారులని తర్వాత ఈ అక్రమ కట్టడాలు కట్టకుండా ఎంబడే అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
శరవేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో ముందు వరుసలో ఉంది కర్నూలు. దీంతో వెంచర్లు వేసి హాట్ కేకుల్లా ప్లాట్లను అమ్మేస్తున్నారు రియల్ ఎస్టేట్ వ్యాపారులు. ఇందులో తప్పు పట్టాల్సిన పనే లేదు. కానీ కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు అడ్డదారిలో కాసులు సంపాదించుకునేందుకు నిబంధనలకు విరుద్ధంగా ఆక్రమణల పర్వాన్ని తెరలేపారు.
నదీ పరివాహక ప్రాంతంలో ఫుల్ ట్యాంక్ లెవెల్, బఫర్ జోన్లలో ఎటువంటి నిర్మాణాలు చేయకూడదన్న స్పష్టమైన నిబంధనలు ఉన్నా దానిని గాలికి వదిలేసి ఏకంగా వెంచర్లను వేస్తూ లక్షల రూపాయలకు విక్రయిస్తున్నారు. ముందుగా నదీ పరివాహక ప్రాంతంలో చెత్త, శిథిల భవనాల వ్యర్థాలను వేసి చదును చేయడం, ఆ తర్వాత చిన్న నిర్మాణాలను ఏర్పాటు చేయడం, సంబంధిత అధికారులను మేనేజ్ చేస్తూ అక్రమ నిర్మాణాలకు శ్రీకారం చుట్టడం అలవాటుగా చేసుకున్నారు.
మరి కర్నూలు నడిబొడ్డున ప్రవహిస్తున్నటువంటి నది ఇది హంద్రీ నది. ఇది 2009లో ఎంతలా పొంగిందో మనకందరికీ తెలిసిన విషయమే. అయితే 2009 వరదలను పక్కన పెట్టేసి మర్చిపోయినారు కర్నూలు ప్రజలు 2009లో వరదలు వచ్చినాయని చెప్పేసి. ఈరోజు భూముల రేట్లు విపరీతంగా పెరగడం వల్ల ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి కొన్ని బడా కంపెనీలు, రియల్ ఎస్టేట్ కంపెనీలు ఏం చేస్తున్నాయంటే ఏకంగా ఇక్కడ హంద్రీలో వ్యాపారం మొదలుపెట్టినాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ లైన్ మొత్తం కూడా హంద్రీలో కట్టినదే. దీనికి నేనే ఊక ఒట్టి మాటలు ఏం చెప్పడంలే. దీని మీద ఎంక్వైరీ టీం నడిచింది, సర్వే చేసినారు, సర్వే చేసి రిపోర్ట్ ఇచ్చినారు. తక్షణమే పడగొట్టాలని చెప్పేసి గత కలెక్టర్ సృజన మేడం గారు దాదాపుగా సంవత్సరం అయింది దీని మీద ఆర్డర్ ఇచ్చి, కానీ ఇంతవరకు దీని మీద చర్యలేవు. ఎందుకంటే ఈయన బడా బిల్డర్, ఈయన అందరినీ మేనేజ్ చేస్తూ వస్తున్నాడు అనమాట.
కర్నూలు నగర శివారులోని పెదపాడు వద్ద కర్నూలులోకి ప్రవేశించే హంద్రీ నది పాత నగరంలోని జోహరాపురం వద్ద తుంగభద్రలో కలుస్తోంది. పెదపాడు, కల్లూరు, విఠల్ నగర్, ఆనంద్ థియేటర్, రాజ్విహార్, బుధవారపేట మీదుగా జోహరాపురం వరకు కిలోమీటర్ల మేర ప్రవహించి తుంగభద్రలో విలీనమవుతుంది. ఇలా నగర నడిబొడ్డు గుండా హంద్రీ ప్రవహించటం వల్ల ఇప్పుడు అందరికన్ను దీనిపై పడింది. దీంతో ఎవరికి తోచిన విధంగా వారు నదీ పరివాహక ప్రాంతంలో కబ్జాలు చేసి యథేచ్ఛగా నిర్మాణాలను సాగించారు. ముఖ్యంగా విఠల్ నగర్లో ఇది తారాస్థాయికి చేరింది. ఇప్పుడు ఈ ప్రాంతం భూకబ్జాలకు ఫేమస్ గా మారిందన్న ప్రచారం కర్నూలులో జోరుగా సాగుతోంది. ఈ ప్రాంతంలో హంద్రీ నది విశాలంగా మారుతుంది. ఇదే రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కలిసి వచ్చిన అంశంగా మారింది. నదీ పరివాహక ప్రాంతంలోని వ్యవసాయ పొలాలన్నీ కొనుగోలు చేసి అందులో ఏకంగా వెంచర్లు వేసేశారు. అంతటితో ఆగక నదీ స్థలంలో కూడా నిర్మాణాలు చేపట్టారు. ఓ స్థానిక రియల్ ఎస్టేట్ వ్యాపారి వ్యవస్థలను మేనేజ్ చేస్తూ ఇంకాస్త యథేచ్ఛగా నిర్మాణాలు చేపడుతున్నారు. హంద్రీ బఫర్ జోన్లోని అక్రమ నిర్మాణాలపై విచారణ జరిపి వాటిని కూల్చివేయాలని స్వయంగా కలెక్టర్ ఆదేశించినా అధికారులు మాత్రం పట్టించుకోవటం లేదు.
మరి ఒకవైపు చెరువులు కబ్జాలు చేస్తూ ఉన్నారు, ఒకవైపు నదులు కబ్జాలు చేస్తూ ఉన్నారు. తుంగభద్ర నదికి ఉపనది హంద్రి నది. 2009లో ఏవైతే వరదలు వచ్చి మనం చూసాం, కల్లారా చూసాం, మన ఆప్తులను పోగొట్టుకున్నాం, ఇంట్లో కుటుంబ సభ్యులను పోగొట్టుకున్నాం. మరి అలాంటి సంఘటన మళ్ళీ ఎందుకు భయం వేస్తూ ఉందంటే మాకు విజయవాడలో ఆ చిన్న వంక వస్తేనే ఈరోజు సగం విజయవాడ మునిగిపోయింది. మరి తుంగభద్ర నదికి ఉపనది అయినటువంటి హంద్రి నది ఉప్పొంగితే ఏ విధంగా ఉంటుందో తెలుసు. హంద్రి నదిలో కట్టడమే కాకుండా 50 మీటర్ల వరకు బఫర్ జోన్ ఉంటే అక్కడ నిర్మించి ఇక్కడ నిర్మించి ఇంకా నీళ్ళు ఎక్కడికి పోతాయి? ఈరోజు అదే పరిస్థితి కదా. బుడమేరును ఏదైతే రియల్ ఎస్టేట్ వ్యాపారులు విజయవాడలో కబ్జాలు చేసి ఫ్లాట్లు కట్టుకున్నారో, ఒక ఆమె అంటుంది, నేను కూడా చూసా వివిధ ఛానల్ చూస్తే 3 కోట్లు పెట్టి విల్లా కొన్నాను నేనని చెప్పేసి. మరి 3 కోట్లు పెడితే ఈ నదికి తెలుస్తుందా, నీ ఇంట్లోకి 3 కోట్లు పెట్టినాను నేను, ఈ నదిలోకి ఇంట్లోకి నీళ్లు పోకూడదని? అదే పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. ఎవరో ఏప్ప సింగ్ అంట, మాకు గుడక తెలుదు, బడా వ్యాపారవేత్త అంట, బడా కబ్జాలలో కింగ్ అంట.
ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేటర్లు, బిల్డర్లు కేవలం ధనార్జనే ధ్యేయంగా ఈరోజు ఒక హంద్రి అంటే ఈరోజు 2009లో ఏ విధంగా వరదలు వచ్చాయి, ఏ విధంగా మరి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగిందో కళ్ళకు కట్టినట్లు ఈరోజు కర్నూలు జిల్లా ప్రజలకు, మరి ఈ రాయలసీమ ప్రాంతానికి, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా తెలిసిన విషయమే. అయితే ఈరోజు మరి మొన్నటికి మొన్న మన విజయవాడ ఏ విధంగా జలమయమైందో, అక్కడ ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడతారో మరి అందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి మరో వైనాడు కాకుండా, మరో విజయవాడ కాకుండా ఈ కర్నూలు ప్రాంతాన్ని, కర్నూలును కాపాడాల్సిన బాధ్యత ఈరోజు ఇక్కడ ఉన్న ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు ఉంది. ఎందుకంటే ఈ హంద్రీలో దాదాపు 16 బిల్డింగ్లు, ఇండ్ల నిర్మాణం చేసి మరి ధనార్జన ధ్యేయంగా అమ్ముకుంటున్నారు.
ఈ లక్ష్మీపురం దగ్గర వాగు ఒకటి ప్రవహిస్తుంది. ఇక్కడ మన హైవే నుంచి హంద్రిలేకే, అది కూడా హంద్రిలేకి కలుస్తుంది. ఆ వాగుని దాదాపుగా 2 ఎకరాల 16 సెంట్లు కబ్జా చేసి అక్కడ కూడా ప్లాట్లు అమ్మేసినాడు ఈయన. అదేవిధంగా ఇక్కడ పెద్దపాడు దగ్గర కుంటను ఏకంగా కుంటను పూర్తి చేపించి ఈయన పార్కుగా, ఆయన వెంచర్కి పార్కుగా చేసుకున్నాడు. అంటే ఈయన కబ్జాలు ఏ విధంగా ఉన్నాయి, ఆయనకు సహకారం ఏ విధంగా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఏ విధంగా ఇస్తున్నారో చాలా దుర్మార్గమైనటువంటి విషయం కర్నూలులో. ఇక్కడ పొజిషన్కి సంబంధం లేని సర్వే నెంబర్లతో రిజిస్ట్రేషన్ చేయడం, అంటే అక్కడ అటువైపు లాస్ట్కి వచ్చే సర్వే నెంబర్ ఏదైతే ఉంటుందో అదే సర్వే నెంబర్తో ఈ ఇండ్లకన్నిటికీ కూడా బఫర్ జోన్లో 46 ఇండ్లు అన్నిటికి కూడా అదే సర్వే నెంబర్ యూజ్ చేసి రిజిస్ట్రేషన్ చేయడం, దాటికి పొజిషన్ చూడకుండా మున్సిపాలిటీ అప్రూవల్ ఇవ్వడము, బ్యాంకర్స్ లోన్లు ఇవ్వడము, అంటే వ్యవస్థలన్నిటినీ కూడా కొల్యూడ్ చేసేస్తున్నారు.
కర్నూలులో జోరుగా సాగుతున్న భూకబ్జాలపై రాయలసీమ యువజన విద్యార్థి నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆక్రమణల వల్ల బుడమేరు వాగు పొంగితేనే విజయవాడ అతలాకుతలమైంది. అలాంటిది ఉపనది హంద్రీకి వరదలు వస్తే జరిగే ప్రాణ ఆస్తి నష్టం ఎంతలా ఉంటుందో గమనించాలని హెచ్చరిస్తున్నారు. హంద్రీ నది పరివాహక ప్రాంతంలోని ఆక్రమణల పర్వంపై అధికారులు దృష్టి సారించాలని డిమాండ్ చేస్తున్నారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో అనర్థాలు తప్పవని, వెంచర్లలో ఇళ్లు కొనుగోలు చేసి బాధితులుగా మారొద్దని సూచిస్తున్నారు. హంద్రీని ప్రక్షాళన చేసి వరద ఉధృతిని తగ్గించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని కర్నూలు శాసనసభ్యులు మంత్రి భరత్ ఇప్పటికే ప్రకటించారు. అందుకు అనుగుణంగా ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. కర్నూలు అధికారులకు ఇప్పుడు బఫర్ జోన్లు కనకవర్షం కురిపించి జేబులు నింపుతుండొచ్చు. కబ్జాల వల్ల వరద ప్రవాహం పెరిగి ప్రమాదాలతో అనర్థాలు జరిగితే దానికి బాధ్యత వహించాల్సింది కూడా అనుమతులు ఇచ్చిన అధికారులే. అది ఏమాత్రం మరిచిపోకూడదు. విజయవాడ వరదలతో అప్రమత్తమైన కూటమి సర్కార్ హైడ్రా లాంటి పటిష్టమైన వ్యవస్థను ఏర్పాటు చేస్తామని ఇప్పటికే ప్రకటించింది. అయితే నిర్మాణాలు చేసిన వారిపై కంటే అనుమతులిచ్చిన అధికారులపై ముందుగా వేటు వేసి శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని కర్నూలు వాసులు డిమాండ్ చేస్తున్నారు.
కబ్జాకు కాదేది అనర్హమంటున్నారు కబ్జారాయులు. ఖాళీ స్థలం కనిపిస్తే చాలు కాకుల్లా వాలిపోతున్నారు. నిబంధనలను యథేచ్ఛగా అతిక్రమించి అమాయకులను మోసం చేస్తూ అక్రమ నిర్మాణాలతో కోట్లు కూడబెట్టుకుంటున్నారు. మరోవైపు చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లుగా ఉంది అధికారుల పరిస్థితి అని మండిపడుతున్నారు ప్రజాసంఘ నేతలతో పాటు రాయలసీమ యువజన నేతలు. కర్నూలు నగర నడిబొడ్డులో ప్రవహిస్తున్న హంద్రీలోని అక్రమ నిర్మాణాలను వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. మరి భవిష్యత్తులో ఎటువంటి అనర్థాలు జరగకుండా అధికారులు ముందే చర్యలు తీసుకుంటారని మనము ఆశిద్దాం. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, కర్నూలు జిల్లా.